Hello guys, welcome back to our channel Gunti Sisters three. So director Boyapati Srinu గారు అందరికీ తెలిసే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో అంకుల్ వాళ్ళైతే న్యూ హౌస్ కట్టుకున్నారనమాట. అంకుల్ వచ్చేసి మమ్మీ క్లాస్మేట్. సో ఇంకా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. సో మమ్మీతో పాటు నేను కూడా వెళ్ళిపోయాను. మీకోసం అయితే హోమ్ టూర్ తీసానమాట. వీడియో మొత్తం చూడండి. హౌస్కి గార్డెనింగ్ సీనరీ మాత్రం చాలా బాగుంది. సో ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి గార్డెన్ ఏరియా, ప్లాంట్స్ అదంతా చాలా బాగుంది. అక్కడైతే భోజనాలు పెట్టారు. ఇక్కడైతే పూజ మొత్తం చేశారు. మంచిగా డెకోర్ చేయించి దేవుణ్ణి పెట్టి పూజ అంతా కంప్లీట్ చేశారు. సో అది కూడా మీకోసం వీడియో తీశాను, చూసేయండి. సో అక్కడ అంకుల్ చూడండి, అందరు వచ్చిన వాళ్ళు ఎంత బాగా పలకరిస్తున్నారో, మాట్లాడుతున్నారో. ఇంత ఫ్రెండ్లీగా ఉంటారని నేనైతే అసలు అనుకోలేదు. అంకుల్ అయితే చాలా క్లోజ్గా మాట్లాడారు. భోజనాలు ఏమేమి డిషెస్ పెట్టారో చూపిస్తా వచ్చేయండి. సో ఫస్ట్ అయితే చక్కెర పొంగలి అండ్ నైవేద్యం, పులిహోర, గులాబ్ జాము, ఇదైతే పూర్ణము, గార అండ్ సమోసా, రోటీ అండ్ కర్రీ అనమాట. బిర్యానీ, బిర్యానీలో కర్రీ, రైతా కూడా వేశారు, నేను పెట్టుకోలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్, వడియాలు వచ్చేసి నార్మల్ వడియాలు అండ్ అలాగే గుమ్మడి వడియాలు, పప్పు, చిక్కుడుకాయ, ఇంకా చాలా పెట్టారు, నేను తీయలేదు. అండ్ ఫైనల్లీ ఐస్ క్రీమ్తో అయితే ఫినిష్ చేసి నెక్స్ట్ కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. బోయపాటి గారు అందరికీ తెలుసు. సో ఆల్మోస్ట్ అంకుల్ వాళ్ళ వైఫ్ ఎవరికి తెలిసి ఉండదు నేనైతే అనుకుంటున్నాను. సో ఆంటీని కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. పిక్స్ అయితే లాస్ట్లో ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని కొట్టండి. అప్పుడే మేము పెట్టే వీడియో అప్డేట్స్ అన్నీ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Thanks for watching.